Hare Krishna, welcome back to Swapnas-creatives. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ కోలం డిజైన్ని నేను ఒక చిన్న పాపకి బ్లౌజ్ కోసము డిజైన్ అనేది చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి మనము ఈ విధంగా ట్రేసింగ్ అనేది చేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. చూడండి, ఇక్కడ ఈ విధంగా వచ్చింది చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము గ్లిటర్తోని ఈ కోలం అనేది వేసుకోవాలి. సో నేను వచ్చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ కోసం దీన్ని చేస్తున్నానండి సింపుల్గా. సో నేను వచ్చేసి కోలం డిజైన్ వేయడం ఫస్ట్ టైము, కొంచెం అటు ఇటుగా వచ్చింది, బట్ మనకి ఆరిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది చిన్నగా ఉండడం వల్ల నేను ఇక్కడ డాట్స్ అనేది పెట్టట్లేదు. నెక్స్ట్ టైం వచ్చేసి బ్లౌజ్ మీద ట్రై చేస్తాను. సో చూడండి, ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది. మనకి శ్రీవారి తిలకం ఉంటుంది కదా, అది వచ్చిందండి. సో నేను ఇక్కడ పెయింట్తోనే హైలైట్ చేస్తున్నాను. తనకి లెహెంగా అనేది స్టిచ్చింగ్ చేశాను అనమాట. బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా రెడ్ కలర్ తీసుకొని ఇలా డిజైన్ అనేది వేసాను అనమాట. మీకు కూడా ఇలాంటి డిజైన్స్ కావాలంటే నా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను వైట్ వచ్చేసి తిలక్కి వాడుతున్నాను. అండ్ మిడిల్లో రెడ్ కలర్ కదండి, మనకి బ్లౌజ్ ఆల్రెడీ రెడ్ ఉంది కాబట్టి నేను ఎల్లో కలర్ అనేది వేసాను అనమాట. ఎల్లో కలర్ అండి ఈ బ్లౌజ్ అది వచ్చేసి లెహెంగా వచ్చేసి. సో నేను ఎల్లో కలర్తోనే హైలైట్ చేశాను. సో మీకు ఇలాంటి డిజైన్స్ కావాలంటే నా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను వచ్చేసి blouse cutting and stitching videos కూడా పోస్ట్ చేస్తాను. సో వాచ్ చేయండి. అండ్ పెయింటింగ్ వీడియోస్ కూడా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Final look చూసేయండి.